నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహువే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అందరికీ శుభోదయం. ప్రతి మాసంలోనూ మాసఫలాలు పక్షఫలాలు తెలుపుకుంటూ ఉన్నాం కదా. అదేవిధంగా అప్పుడప్పుడు గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఈ గ్రహ సంచారాన్ని బట్టి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అన్నది కూడా చెప్పుకుంటూ ఉంటాం. అందులో భాగంగా మరి మే ఒకటి నుండి గురుగ్రహం మారబోతుంది. గురుగ్రహం అంటే మనకు తెలుసు, చాలా పెద్ద గ్రహం. ఈ పెద్ద గ్రహం ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారాలి అంటే దాదాపు ఒక సంవత్సర కాలం మీద కొన్ని రోజులు పడుతుంది. ఈ సంవత్సర కాలం కూడా గురువు మారిన తర్వాత ఫలితాలు వేరుగా ఉంటాయి. ఎందుకంటే గురుగ్రహం అత్యంత శుభగ్రహం అని చెప్తాం. గురువు యొక్క దృష్టి ఉన్నట్టయితే గురువు యొక్క స్థితిని బట్టి దాదాపు అనేక రకాలైన కష్టాలు నష్టాలు పోయి సుఖాలను ఇస్తుంది. చాలా వరకు మనకు ఎంతటి మిగతా గ్రహాల దోషాలు ఎన్నున్నప్పటికీ గురుగ్రహం కనుక సరైన స్థానంలో ఉంటే ఆ చెడంతా పోతుంది అన్నదే మనకు శాస్త్ర ప్రామాణికం. దీని ప్రకారంగా చూస్తే మనకి మరి గురువు మారుతూ ఉన్నప్పుడు మారినందువల్ల ఏ ఏ గ్రహాలకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది తెలుసుకోవాలి. అంటే దీనికంటే ముఖ్యంగా మనకి ఇంకొక మాట కూడా చెప్తుంటాం. గురుగ్రహం ఎప్పుడెప్పుడు మారుతుందో ఆ మారినప్పుడు తప్పనిసరిగా ఒక నదికి పన్నెండు నదులకు పన్నెండు సార్లు మనకు పుష్కరాలు వస్తాయి. పన్నెండు సంవత్సరాలకు ఒక పుష్కరం వస్తుంది కదా. ఈ గురుగ్రహం మారినప్పుడు పుష్కరాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తుంటాయి. ఇది గురుగ్రహం యొక్క ప్రత్యేకత. అంతేకాదు అనేక వేల చెడులు నష్టాలు కష్టాలు ఉన్నటువంటి వాటిని ఒక్క గురు దృష్టి ఉన్నట్టయితే ఇవన్నీ కూడా పొడగొడుతుంది అన్నటువంటిదే మనకు తెలిసిన విషయం. మరి ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందో చూద్దాం. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి గురువు ఎక్కడున్నాడు అంటే ఆరులో ఉన్నాడు. ఇంతకు ధనుసు రాశికి రాశ్యాధిపతి ఎవరు? గురువు. అంటే రాశ్యాధిపతి అయినటువంటి గురువు ఆరులో ఉన్నాడు. ఆయన దృష్టి ఎక్కడుందంటే పదిలో ఉంది, వ్యయభావం పైన ఉంది, రెంటి పైన ఉంది, అంటే ద్వితీయ భావం పైన ఉంది. రాశి నుండి ఆరవ భావంలో ఉన్నప్పుడు కొద్దిగా ఏంటంటే శత్రువులు, రో ఆరో స్థానం ఏంటి? శత్రుస్థానం, రోగస్థానం, రుణస్థానం అంటాం. అలాంటి స్థానంలో గురువు ఉంటే ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇంకొకటి ఇక్కడ అక్కడ ఉన్న ఆయన ఆరో స్థానంలో వేరే ఆయన కాదు, ఈ రాశినాథుడు. కాబట్టి ఇలాంటి ఏదైతే శత్రు రోగ రుణ బాధలు ఉంటాయో ఇవన్నీ కూడా అంతగా వాటి ఎఫెక్ట్ను చూపెట్టవు, వాటి బాధలను చూపెట్టవు. ఇక అంతేనా అంటే పది పదవ స్థానం మీద గురువు దృష్టి ఉన్నది అంటే ఉద్యోగంలో ఉన్నతి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. అది కూడా ఉద్యోగ స్థానంలో పై అధికారుల చేత మంచి మెప్పు, సబార్డినేట్స్ తోటి ఒక గుర్తింపు, ఎప్పుడు కూడా ఉద్యోగం చేసేటువంటి స్థానంలో అంటే ఏ రకమైన మార్పు ఉన్నా ఇంకేదున్నా కూడా అన్నీ కూడా మంచి కోసం జరిగేటువంటి విధంగా ఉంటే మంచి ఉద్యోగం పొందేటువంటిది ఉంటుంది. ఉద్యోగంలో ఉద్యోగ స్థానంలో ఒక మంచి గుర్తింపు పొరిగే పొందేటువంటి స్థితి కనిపిస్తుంది. ఇక వ్యయభావంలో ఉండడం వల్ల కొద్దిగా అంత పాజిటివ్ లేకపోయినప్పటికీ ద్వితీయ స్థానంలో మీద ఉన్న దృష్టి వల్ల చక్కటి ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. ఎందుకంటే ధనస్థానం కాబట్టి చక్కగా మనకు రావాల్సిన వసూళ్ళు అవుతాయి, రావాల్సినవి. అలాగే మనం సంపాదిస్తున్న సంపాదన ఒద్దిగ్గా ఉంటుంది. ఆర్థికంగా ఏ రకమైనటువంటి లోటు లేకుండా చక్కగా ఏది చేయాలన్నా ఎట్లా చేయాలన్నా ఆర్థిక వ్యవస్థ చక్కటి వృద్ధితో సమృద్ధిగా ఉంటుంది. ఇక ఆర్థికంగా సమృద్ధిగా ఉండడమే కాకుండా ఇక్కడ మనకి వాక్ స్థానం కూడా కాబట్టి మనం ఏ పని చేయాలన్నా చక్కగా నోరుతో అన్నీ చేసుకొని రాగలం. అంటే మనం మాట్లాడినటువంటి మాట వల్ల మనం గెలుపు పొందడానికి ఏ కార్యాలయం వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా, సంఘంలో కానీ, సమాజంలో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ, ఎక్కడైనా సరే మన నోరుతో మన మాట తీరుతో అన్నీ గెలుచుకొని రాగలిగినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. చక్కగా మాట తీరు బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఉద్యోగ పరిస్థితి బాగుంటుంది. కొద్దిగా మనకి బాగాలేని పరిస్థితి ఏమిటి అంటే కాస్త ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్యాన్ని కనుక తీసుకోవాలి. అలాగే మనం ఎవరికి పడితే వాళ్ళు అప్పులు ఇచ్చేటప్పుడు ఇష్టం వచ్చినట్టు ఇవ్వడమో లేకపోతే ఎవరి దగ్గర తీసుకున్నప్పుడు కానీ అలాంటివి మాత్రం కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి. కొత్తగా శత్రువులను పెంచుకోకుండా ఉండే ప్రయత్నమే చేయాలి. మనకందరికీ తెలిసిందే, గురుగ్రహం అంటే పెద్ద గ్రహం. రాశి కాలం మా ఒక రాశి నుండి ఇంకొక రాశి మారడానికి సంవత్సరం మీద ఇంకా కొన్ని రోజులు పట్టేటువంటి గ్రహం ఏది ఉంది అంటే గురుగ్రహం. అన్నిట్లోకి శుభగ్రహం ఏది అంటే గురుగ్రహం. ఎన్నో పాపాలని హరించగలిగినటువంటి గ్రహం గురుగ్రహం. అయితే ఈ గురుగ్రహం నుండి ఎప్పుడైనా ఏదైనా మనకు అనుకోని ఇంకా వేరే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే గురువు యొక్క అనుగ్రహం పొందడానికి మనం ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువార వ్రత నియమాన్ని పాటించాలి. గురువారం రోజు మద్య మాంసాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని వదిలివేయాలి. అలాగే గురువారం రోజు వీలైతే కొంచెం పసుపు వర్ణానికి సంబంధించినటువంటి వస్త్రధారణ చేయడం ఇంకొక విషయం. గురువారం రోజు మనకు అంటే కేవలం దత్తాత్రేయ స్వామి ఇలా మనం దేవాలయాలకు గురువులకు సంబంధించినటువంటి ఆలయాలకు వెళ్ళడమే కాదు, మనకు సంబంధించినటువంటి గురువులు ఎవరున్నా కూడా వారిని వారిని సత్కరించడము, వారికి సేవ చేయడం, సత్కరించడం కంటే ముఖ్యంగా సేవ చేయడం అన్నది చాలా ముఖ్యం. వీటితో పాటు గురు అనుగ్రహం కలగాలన్నా ఇంకేది కలగాలన్నా కూడా మనకు ఆర్థికంగా కానీ మానసికంగా సంతోషం కలగాలన్నా మనం చేయాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే తప్పనిసరిగా గోశాలకు వెళ్ళడం, గోవుకి గ్రాసం తినిపించడం. ఇది వీలైతే గురువారం చేయండి, లేదు అంటే మీకు ఇష్టం వచ్చిన రోజు ఏ రోజైనా చేయొచ్చు. ఇలా చేయడమే కాకుండా నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు గురుగ్రహ స్తోత్రాన్ని చదవడం కూడా మర్చిపోకుండా చేయండి. ఇది సంవత్సర కాలం ఉండేటువంటి మార్పు కాబట్టి ఏదైనా మీకు అనుకున్నటువంటి అనుకూలత లభించకపోతే కనుక ఈ రెమెడీస్ చేసినట్టయితే మీరు శుభంగా ఉంటారని చెప్పచ్చు. మరి గురుగ్రహ మార్పు వల్ల ఒక్కొక్క రాశికి ఎలా ఉంది అంటే దాదాపుగా అందరికీ బాగే బాగానే ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న పరిణామాల వల్ల కొద్దిగా అటు ఇటు ఉన్నా దాన్ని ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి అన్నది ఒకటి తెలుసుకోవాలి. రెండవది, ఇది మనం చెప్తున్నటువంటి ఈ స్థితి కేవలం గురు గ్రహం ఉండడం వల్ల ఉండేటువంటి ఉపయోగాలు మాత్రమే, ఉండేటువంటి ప్రభావాలు మాత్రమే, అంతే తప్ప మిగతా గ్రహాలను అన్నింటినీ తీసేసి ఇదే మొత్తం ఫలితం అని చెప్పట్లేదు. మిగతాది జాతక ఫలంలో మనకు గోచార రీత్యా కానీ మామూలుగా ఉండేటువంటి ఫలితంతో పాటు ప్రత్యేకించి గురువు మారి ఉండడం వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏంటి, పరిస్థితులు ఏంటి అన్న విషయం మాత్రమే చెప్తున్నాం. అది దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఎవరికైనా ఏదైనా అంటే కొంచెం చెడు ఉన్నప్పుడు కూడా అది చెడు అని అనుకోకండి. ఎందుకంటే కొన్నిసార్లు గురువు వల్ల వచ్చేటువంటి చాలా మంచి యోగాలు కూడా ఉన్నప్పుడు, లేదు జన్మజాతకంలో చాలా మంచి యోగాలు జరుగుతూ ఉన్నప్పుడు ఇది కూడా ఈ చెడు కూడా కనిపించకపోవచ్చు. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఇక ఎక్కడైనా ఎవరికైనా సరిగ్గా లేదు అంటే ఏం చేయాలి ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువార వ్రతం. గురువు అంటే గురుతుల్యులైనటువంటి దత్తాత్రేయ గురువులు అయినటువంటి దత్తాత్రేయులకు దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళడం, రాఘవేంద్ర స్వామి ఆలయానికి వెళ్ళడం, అక్కడ పూజలు చేయడం, పూజలు చేయించడం. ఆ రోజు ప్రత్యేకించి మనం పసుపు రంగుకు సంబంధించినటువంటి వస్త్రాలను మనం ధరించడం. ఇంతేకాదు శనగపప్పుతో చేసినటువంటిది కానీ శనగపప్పు కానీ ఎవరికైనా దానం చేయడం. ఇవన్నీ మనం ఎందుకు చేయాలి అంటే దీనివల్ల మనకి గురువు యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఎవరైనా సాధు సంతులు, గురుతుల్యులు, గురువులు, ఋషి అంటే సా ఋషితుల్యులు అయినటువంటి కొందరు మహానుభావులు మనలోనే సమాజంలోనే ఉంటారు. అలాంటి వారికి ఏదో మనం వెళ్ళి వారికి నమస్కరించడం, లేకపోతే వారికి సేవ చేయడం, ఇలాంటిది ఏది చేసినా సరే గురుగ్రహం వల్ల వచ్చినటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనం ఆనందంగా సుఖంగా ఉంటాం. ఆనందంగా సుఖంగా అందరూ ఉండాలన్నదే మన కాంక్ష. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. నమస్తే.